విశాఖ జిల్లా గాజుబాక సమీపం ఎనభై ఏడవ వార్డు బట్లపూడి ఈ సేవా గ్రౌండ్ లో దీనికి సంబంధించి నిర్వాహకులు ప్రచారం ఆవిష్కరించారు శ్రీమాన్ ఇరగవరపు వెంకటవాసస్వామి పర్యవేక్షణలో వెంకట హరీష్ శర్మ ఈ కార్యక్రమాన్ని జూలై తేదీ వరకు నిర్వహిస్తున్నారు ముఖ్య అతిథులుగా వార్డ్ కార్పొరేటర్ బొండా జగన్ బీజేపీ నేత కర్ణం రెడ్డి నరసింహరావులు మాట్లాడుతూ వారాహి అమ్మవారు శక్తిగల దేవతని పేర్కొన్నారు అటువంటి మహిమాన్విత మాతను దర్శించుకునేలా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారని ఇది గొప్ప మహద్భాగ్యంగా భావించి వేడుకల్లో పాల్గొనాలి అని కోరారు ఈ కార్యక్రమంలో పండితులు రాజేష్ శర్మ సాగి విజయ రామరాజు సోమబాబు డివి అప్పారావు తదితరులు పాల్గొన్నారు శృంగేరి జగద్గురు యొక్క ఆశీస్సులతో లోక కళ్యాణార్థం మన వడ్లపూడి ఈసాబా గ్రౌండ్స్లోని వారాహి నవరాత్రి పూజా మహోత్సవ పూర్వక వారాహి నవరాత్రి యాగ మహోత్సవాన్ని సంకల్పించాం ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై ఐదో తారీఖు వరకు కూడా పది రోజుల పాటు అమ్మవారికి చాలా విశేష అర్చనలు విశేష హోమ కార్యక్రమాలన్నీ కూడా జరిపించడం జరుగుతాయి ఇరవై ఏడో తారీఖు శుక్రవారం నాడు ఎనిమిది మంది సుహాసినిలతోని తొమ్మిది సార్లు మన ద్వీపరణ పారాయణ చేయించి ఈ ఎనిమిది మంది సుహాసిని కూడా సుహాసిని పూజ చేయించి వస్త్ర సహిత సుమంగళ ద్రవ్యాలు ఇవ్వడానికి సంకల్పించాము ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశేష హోమం ఓ రోజు ప్రత్యంగిర ఓ రోజు బగలాముఖి ఓ రోజు రాజశ్యామల ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన కార్యక్రమాలతో ప్రతినిత్యం ఉదయం హో హోమ కార్యక్రమం సాయంత్రం ఏడు గంటల నుంచి అమ్మవారికి విశేష ద్రవ్య అభిషేకం విశేష పుష్పార్చన దశవిధ విధహారదులు చతుర్వేద స్వస్తితో ప్రతినిత్యం కూడా అమ్మవారికి అత్యంత వైభవపేతంగా కడు రమణీయంగా విశేష కార్యక్రమాలని కూడా చేయడం జరుగుతాయి ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులని వారాహి నవరాత్రులు అంటారు ఈ యొక్క వారాహి అమ్మవారిని పూజించడం వల్ల మనకి ఎటువంటి కోరికలు ఉన్నా సరే అవన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని మనం ఇక్కడ సంకల్పించడం జరిగింది కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క వారాహి నవరాత్రి పూజా మహోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని ఆ వారాహి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్ర కాగలరని ఆశిస్తున్నాం ఎందుకంటే మా ప్రాంతం కూడా ఆధ్యాత్మిక ఎక్కువ ఒక మంచి ఆలోచనతోనే మనం ఈ గ్రౌండ్ని మనం వాళ్ళు చూడడం జరిగింది ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇక్కడ త్రిశక్తి అమ్మవారి ఆలయం కానీ అలాగే ముందు వెంకటామూర్తి టెంపుల్ శివాలయం ఉండేది వేళ దినదిన అభివృద్ధిలో భాగంగా అనేక ఆలయాలు మా వడ్డపూర్ వరకు వచ్చే సుమారు డెబ్బై లక్షల కట్టి పంచముఖ నాయుడు కానీ బ్రహ్మసు కానీ అలాగే కాలింగజ్లో పంచముఖ శివాలయం కానీ అనేక ఆలయాలు నిర్మాణం చేసిన తరుణంలో మరి ఈ ప్రాంతంలో కూడా వారాహి అమ్మవారిది అనేది చాలామంది తెలియదు మనం కాశీ వెళ్తే వారహి అమ్మవారిని ఒక రాత్రి పగల కూడా లైన్ కట్టిన సరే దర్శించడం చేస్తూ ఉంటాం అలాంటిది మన దగ్గరికే మరి ఈవేళ అనేకమైన హోమాలు చాలామంది సిద్ధాంతం దగ్గరికి వెళ్తే మీరు ఈ హోమం చేసుకుంటే మంచిది మీరు ఏ హోమం చేసుకుంటే మంచిది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు కానీ నేరుగా మన దగ్గరికే వచ్చి మన గ్రౌండ్లోనే శరంగా ఆధ్వర్యంలో అలాగే వాసువామిగారు సారధ్యంలో ఒక మంచి వారాహిమాత పూజ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు హరీశ్ గారికి కానీ మరి నాతో పాటు ప్రెస్ మీటింగ్ ఇచ్చేసినటువంటి మరి కన్వీనర్ గారు కన్న కరసంగరావు గారికి కానీ గారు కవినోబాబు కానీ మా వార్డు అధ్యక్షుడు రాజేంద్ర మన విజయరాజు గారికి కానీ అలాగే దీవే గారికి కానీ ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం మీరు బాగా గమనించాలి ఎందుకని మీ మీడియా ద్వారా తెలుసుకోవాల్సిన మాట ఎక్కువ శాతం స్వామి భక్తులు ఎక్కువ ఈ ప్రాంతం అజ్ఞాతకం పెరిగింది దాన్ని ఏదైనా సరే భక్తులందరూ కూడా గమనించి మరి ఏదైతే ఇక్కడ జరుగుతున్న వారాహి మాత హోమాల్లో కానీ మరి ఏదైతే అందులో పాల్గొని ఆ అమ్మవారు కృపకు పాత్రలు అవుతారని అలాగే భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి సభముఖ్యంగా తెలియపరచుకుంటారు ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి వచ్చే నెల ఐదో తేదీ వరకు ఈ గ్రౌండ్లో శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి పూజలు అత్యంత వైభవంగా చేయటానికి హరీష్ శర్మ గారు గత నెల రోజులుగా ఈ బ్రోతి సేవన్నీ తయారు చేసి పెద్దలందరినీ కలిసి మన సనాతన హిందూ ధర్మాన్ని కాపాడడంలో హరీ శర్మ గారు గత పదేళ్ళగా మేము చూస్తున్నాము మనకి లంకా మైదానంలో భారీ వినాయకులు పెట్టినప్పుడు కూడా ఆయన ఆధ్వర్యంలోనే శాశ్వతంగా పూజలు హోమాలు చాలా చక్కగా చేస్తారు లోక కళ్యాణార్థం చేసే ఈ కార్యక్రమంలో మన గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం మనందరికీ తెలుసు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమా యాక్టర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క వారాహి అమ్మవారు అంటే చాలా ఇష్టం ఆయన పూజ చేసేవారు ఆయన ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యారు ఆయన వారాహి అమ్మవారికి మాల కూడా వేసి నవరాత్రి పూజలు చేయడంతో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారాహి అమ్మవారికి ఎక్కువగా తెలిసిందే అంతవరకు అంతకుముందు చాలామంది పూజ చేసేవారు కాదు ఇప్పుడు వారాహి అమ్మవారికి ఎక్కువగా భక్తులు కూడా పెరిగారు మొట్టమొదటిసారిగా మన ప్రాంతంలో మరి మన హరీష్ శర్మ గారి బృందం అంతా కూడా ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా తరలివచ్చి ఈ తొమ్మిది రోజులు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం ఇందులో ముఖ్యంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన పూజలు హోమాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నారు చండీ మహాచండీ యాగం అదేవిధంగా శ్రీచక్ర సభవర్ణార్చన అదేవిధంగా శ్రీ రాజశ్యామల హోమం ఇవన్నీ కూడా తొమ్మిది రోజులు తొమ్మిది విశేష పూజలు